మన రాష్ట్రంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారేమో మూడు రాజధానుల ముచ్చటతో కాలాన్ని వృధా చేశాడు. ఇప్పుడేమో ఆ రాజకీయాలు మూడు రాజధానులు అనుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం అంటున్నారు. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారంట, వీళ్ళు చేస్తారంట. అది ఎట్లా సాధ్యమవుతుందో తెలియదు. అంటే జనాన్ని గందరగోళపరిచేటువంటి ఒక తుచ్చ రాజకీయ విధానము ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో లేకపోతే హైదరాబాదు 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని అనేటువంటిది మనం ఇప్పుడు కోల్పోవడం ద్వారా రేపటి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది.
ఇటు చూడండి సార్.
అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు వైద్య సౌకర్యం కూడా చాలా ఖరీదైనది అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఇవి రెండు ప్రధాన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎవడన్నా ప్రమాణ స్వీకారం చేయని, ఎవడన్నా ఏ గంగలోన్నా మునగని చేసేటువంటి వాళ్ళు ఈ రెండు అంశాల్లో కనీసం నష్టం జరగకుండా
సార్ ఇటు చూసి మాట్లాడండి సార్, అటు కాదు, స్ట్రైట్గా మాట్లాడండి సార్.
ఈ రెండు అంశాల్లో నష్టం జరగకుండా చూడ్డానికి అటు తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకించకుండా ఇటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కలగజేసుకుని మాట్లాడుకుని ఈ ప్రజలకు సంబంధించిన సమస్యలపైన కొంత పద్ధతిగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ వివేకానంద దగ్గర చేసేది ఇది పూర్తిగా ఆయన మొన్ననే చెప్పుకున్నాడు, 4 రోజుల క్రితం నేను దైవదత్తము అని చెప్పుకున్నాడు. దేవుని ప్రతిరూపము, దైవాంశ సంభూతుడిగా వచ్చాను, అమ్మ కడుపు నుంచి పుట్టినట్టు నా దగ్గర ఆధారాలు లేవు అని చెప్పుకున్నాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు మరి పోయి వివేకానంద దగ్గర ఎందుకు ఈ ధ్యానం చేస్తున్నాడో తెలియదు. దీనివల్ల డబ్బు దండగా, పోలీసులకు వృధా ప్రయాస, 3 యాత్రికులకు అనేక రకాల అసౌకర్యాలు. ఇంత ఇబ్బంది పెట్టేటువంటి ఆయన ధ్యానం దేనికోసం, ఎవరి కోసం? ఇదంతా ప్రజలను మభ్యపెట్టేటువంటి ఒక మోసకారితనం అని చెప్పేసి చెప్తున్నాం. ఎన్నికలు అయిపోయినా ఇప్పుడైనా మర్యాద ఉండొచ్చు కదా నరేంద్ర మోడీ. ఇప్పుడు కూడా ఇట్లాంటి వేషాలు వేస్తే ఇక జనము తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఇటు చూడండి సార్.
దానికి సరైనటువంటి సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక మూడో అంశము,
ఇటు చూడండి సార్.
నరేంద్ర మోడీ మొన్న చెప్పాడు ఒక మీటింగ్లో, ఆదివారం సెలవు దినం అనేటువంటిది ఇది మన హిందూ సాంప్రదాయం కాదు, ఇది పాశ్చాత్య దేశాల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయము, కాబట్టి ఆదివారం కాదు సోమవారం పెట్టుకుంటే బాగుంటుంది, శివుడికి నచ్చుతుంది అని చెప్పాడు. ఇదేదో కొత్త థీరీ తీసుకొస్తున్నాడు అనమాట. ఇది అంటే జనాన్ని విభజించేటువంటి హిందూ రాష్ట్ర అనేటువంటి నినాదానికి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి దగ్గరగా ఉంది. దాన్ని అమలు చేయడానికి నరేంద్ర మోడీ ఇన్ని రకాల వేషాలు వేస్తున్నాడు. ఇది భారతదేశము సెక్యులర్ రాష్ట్రము, సెక్యులర్ దేశము, ఇది అమలు జరగడానికి ఏమాత్రం అంగీకరించబడదు.